Welcome to the channel Tune of Shakti. Funny జంతువుల ఫ్లాష్ న్యూస్ పార్ట్ వన్. ఒక కోతి జిమ్లో వర్కౌట్ చేస్తూ మిర్రర్లోకి చూసుకుంది. తన సిక్స్ ప్యాక్ చూసి షాక్ అయిపోయింది. వెంటనే సెల్ఫీ తీసి స్టోరీ పెట్టింది. Monkey gains. ఒక పిల్లి టిక్ టాక్ అడిక్ట్ అయింది. రోజు మ్యూజిక్తో డ్యాన్స్ చేస్తుంది. పక్క వాళ్ళు అంటున్నారు ఇలా,
పిల్ల డ్యాన్స్ వల్ల మా బామ్మ షేకింగ్ కూడా ఎక్కువైపోయింది.
ఒక నక్కకు స్లీపింగ్ ప్రాబ్లం వచ్చింది. డాక్టర్ చెప్తాడు, పిల్లల్ని నిద్రపుచ్చడానికి ప్రయత్నించు, ఆటోమేటిక్గా నీకు నిద్ర వస్తుంది. డాక్టర్ రాక్స్, నక్క షాక్స్. ఒక గేదె సెల్ఫీ దిగిందట. కామెంట్లో ఒక మేక రాసింది, బ్యూటీ విత్ బల్క్. ఒక కోడికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది. రోజు డైరీ ఎంట్రీ, ఇవాళ రెండు గుడ్లు ఫైవ్ ల్యాక్. ఒక మేక క్యాఫేలో కాఫీ తాగింది. కాఫీ తాగాక మైండ్ బ్లాంక్. సో చెప్పింది ఇట, లాట్టే కాఫీ తాగితే బుర్రలో గిరా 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 గిరా. ఒక కుందేలు జాగింగ్కి వెళ్ళింది. మాట్లాడింది, వేగం నా స్టైల్, క్యారెట్ నా ఫ్యూయల్. వెళ్ళి చిత్తుగా గోడ మీద ఉన్నది. టీవీలో చూసింది ఇలా, Lizard yoga for wall fitness. నక్క ఫేస్ మాస్క్ పెట్టుకుంది. అడిగితే చెప్తుంది, బ్యూటీ కాదండి బాబు, డస్ట్ ఎలర్జీ. ఒక ఆవు అమెజాన్లో షాపింగ్ చేసింది. ఆర్డర్ ఏంటని చూస్తే horn polish, glow like never before. ఒక చేప టిక్ టాక్లో వైరల్ అయింది. Clip title dance under water version. ఒక కాకి ర్యాప్ సాంగ్ పాడింది. లిరిక్స్,
కా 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 నాతో పెట్టుకుంటే పడతావు బోల్ బక్కా. ఏ కా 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 నాతో పెట్టుకుంటే పడతావు బోల్ బక్కా.
ఇన్ని నవ్వుల న్యూస్ కోసం ట్యూన్ ఆఫ్ శక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి.